ఏవండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట.
ఇదిగో వస్తున్నా. ఏమిటి సంగతి?
ఏమిటి, మిమ్మల్ని నేను పిలిచానా? మీరు పాచిమొహం ఆడించుకుంటూ అందుకే వచ్చేసారా? ఎలాండి ఎలాండి, పాల ప్యాకెట్లు ఇంకా రాలేదు. మిల్క్ బూత్ దగ్గరికి వెళ్ళి పట్టండి. వస్తా వస్తా మీకు కావాల్సిన కూరలు కూడా కొనుక్కురండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టడానికి ఓ బ్రెడ్ జామ్ ప్యాకెట్ కూడా పట్టండి.
అంట్లు తోముకోవడానికి ఒక స్పాంజ్ మొక్కను, వాషింగ్ పౌడర్ అక్కర్లేదా?
అవునండోయ్, మర్చిపోయాను. ఎంతైనా మీ పాత సర్వీస్ ఎక్కడికి పోతుంది చెప్పండి. ఠక్కున అంట్లు తోవడం గుర్తొచ్చేసింది చూశారు. తెండి తెండి, అవి కూడా తీసురండి. పనిలో పని మీరు వాటి మీద కూడా ఓ చెయ్యేస్తే నాకు పెద్ద పీడొదిలిపోతుంది, త్వరగా తెమిలిపోతాను.
తెవిలిపోయి ఎక్కడికి వెళ్తావేటి?
ముందు మీరు టాయిలెట్కి వెళ్ళి అవశిష్టాలు ముగించుకురండి, అప్పుడు చెప్తాను. పదండి.
ఏమిటి అలా తోసేస్తావు? ముందుకు పడిపోతే పళ్ళు ఊడిపోవు.
పోనండి, కట్టుడు పళ్లతో పళ్ళయ్య అన్న మీ పేరు సార్థకనామం అవుతుంది. వెళ్ళండి వెళ్ళండి.
అంటే నన్ను సార్థక నామధేయుడు చేయడం కోసం నా పళ్ళు ఒడగొట్టేయడానికి కూడా నువ్వు వెనుకాడు అన్నమాట. అలా ఉంది నీ ఒడితనం. కానీ ఎన్నాళ్ళు సాగిస్తావో నీ దాష్టీకం.
అబ్బా, అలా పీక్కోకండి పళ్ళు, వెళ్ళండి.
కట్టాల్సిన బొప్పి కట్టేశాక ఇంకా కథలకేం చేస్తాను? కాపురం పెట్టిన మర్నాటి నుంచి పెత్తనం నీకివ్వడం నేను చేసిన ఘోరమైన అపరాధం. ఇప్పుడు అనుకునే ప్రయోజనం ఏమిటి?
మహాప్రభో, పొరపాటైపోయింది స్వామి, పొరపాటైపోయింది, మన్నించండి మహానుభావ. మీరు మహాసరసులని మీ భుజం మీద చేయి వేసి తోశాను, తప్పే, లెంపలేసుకుంటున్నాను, ఇంక దయచేయండి.
అదే వద్దంటుంట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళునా? ఏ ఈ జ్ఞానం ఆ పని చేసే ముందు ఉండదు? మొగుడంటే భయం భక్తి ఉండక్కర్లేదా?
అయ్య బాబోయ్, మీకు మళ్ళీ పూనకం వచ్చేస్తోంది. ఇంక తాడు తెంపేదాకా వదలరు నాయనోయ్, వదలరు. ఏమండి ప్లీజ్, మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి ఇంక గొంతు పెద్ద చేసి అరవకండి. చుట్టుపక్కల వాళ్ళు ఇంటి మీదకి వస్తారు, పిల్లలు భయపడి మొన్నట్లా పారిపోతారండి.
ఏ ఆ బూచి చూపించి నన్ను వంచేయాలని చూస్తున్నావా? రమ్మను, చుట్టుపక్కల వాళ్ళందరినీ రమ్మను, ఊరందరినీ రమ్మను. నాకేమన్నా అదువా కొదువా? మొగుడంటే అంత లోకువా? ఏమిటి ఏమిటి నీ ఉద్దేశం చెప్పు, తేలిపోవాలి అటో ఇటో.
ఏమండి ప్లీజ్, తప్పైపోయింది అన్నాను కదా, క్షమించండి. మహాప్రభు అని వేడుకుంటున్నాను కదా, ఇంకా ఎందుకండి రాద్ధాంతం?
అదుగో అదుగో మళ్ళీ అదే తప్పుడు కోత. ఏమిటి నేను రాద్ధాంతం చేస్తున్నానా? నువ్వేం చేసినా కుక్కిన పేర్లో పడుంటున్నానే, చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలాడిస్తున్నానే, చెయ్యమనేదల్లా గాడిదలా చేసుకుపోతున్నానే. ఏమిటి ఏమిటి నేను నీకు చేసిన హాని నీకు? చెప్పు. పనోడికి పనులు పురమాయించినట్టు పురమాయించిన చాలక పైగా భుజం పట్టు తోసేస్తావా? ఏమిటనుకుంటున్నావు నన్ను? ఉండు ఉండు, బాత్రూమ్కి వెళ్ళొచ్చి నీ పని చెప్తాను, ఉండు.
ముందు ఇక్కడి నుంచి విరగడవ్వండి చాలు.
ఏయ్ ఏమిటి ఏమిటి టూత్ పేస్ట్ ఇలా అష్టమంకలు తిరిగిపోయింది? ఎవరు ఎవరు చేశారు ఈ పని? ఏయ్ నిన్నే, చెప్పు.
పిల్లల పనే ఉంటుందండి, నేను సరిచేసి పెడతానులేండి.
ఏం చేస్తావు నీ బొంద, సగం పేస్ట్ కారిపోయింది, మూత కూడా పెట్టలేదు. అయినా నీకు బుద్ధుందా? పిల్లలు పేస్ట్ వాడేటప్పుడు వాళ్ళకి దాన్ని నీట్గా ప్రెస్ చేసి పేస్ట్ వేసుకోగానే క్యాప్ పెట్టాలని చెప్పేవా లేదా?
చెప్పానండి.
గాడిద గుడ్డు చెప్పావు. ఏం చేస్తున్నావు నువ్వు అసలు? అలా పత్తికాయలా కళ్ళాడించుకుంటూ గుడ్ల గొప్ప చూపులు చూడకు. చెప్పు, నేను బాత్రూమ్కి వెళ్ళేసరికి లైట్ కాగడాలా వెలిగిపోతుంది. బయటకు వస్తూనే లైట్ ఆర్పేయాలని తెలియదా నీకు? నీ మట్టి పొరకి వేలకు వేలు కరెంటు బిల్లు కట్టించేద్దామని నీ ఉద్దేశం? ఎవరు ఈ బకెట్లో తడి బట్టలు కుక్కేసింది? ఎవరు? ఇవిలాగ నాని నాని ఆరేసేసరికి చిరుకులు పట్టిపోవాలనా? ఎవరిది నిర్వాకం?
నాదేనండి. స్నానం చేశాక పని మనిషి పిలుపులా వినిపిస్తేను గేటు తీద్దామని గబగబా బయటకు వచ్చాను. ఈలోపు న్యూస్ పేపరు మొక్కలో పడి ఉండటం చూసి మట్టి అంటుకుంటే మీరు చిరాకు పడతారని దాన్ని తీసి దులిపి టేబుల్ మీదుంచి డైరెక్ట్గా వంటింట్లోకి వచ్చేసానండి.
వచ్చేసి ఈ బట్టలో బకెట్ సంగతి మర్చిపోయావు. కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడ గడ్డి కోసం అన్నట్టు నేను నిన్ను అడిగిందేమిటి, నువ్వు నాకు సమాధానం ఇస్తున్నదేమిటి? ఈ కవరింగ్ కథలు కట్టిపెట్టు. రోజు న్యూస్ పేపర్లు ఏమిటి అలా గాలికి ఎగురొచ్చిన పుల్లాకులా ఉంటున్నాయి? ఎవరు చేస్తున్నారు ఈ ఘనకార్యం? న్యూస్ పేపర్ చూడడం అయిపోగానే చక్కగా మడత కాజాలా మడిచి ఓ చోట ఒజ్జట్టక ఏమిటి చీకిరి బాకిరి పని? ఎవరు చేస్తున్నారు ఈ పని?
మరేమో పక్కింటి పిన్ని గారు బాబాయ్ గారు మధ్యాహ్నం పూట వస్తారండి. కాసేపు పేపర్లు చూసి వెళ్ళిపోతారు. పెద్ద వయసు కదా, కన్నానక అడ్డదిడ్డంగా మర్చిపెట్టుంటారు.
ఆ గుంట నక్కలు ఎందుకు రానిస్తున్నావు? నీకెన్నిసార్లు చెప్పాను వాళ్ళకి కన్ను అనకపోతే పేపర్లా చదువుతున్నారు. నువ్వు కానీ పేపర్ ప్రవచనాలు చేస్తున్నావు వాళ్ళకి.
బాగుండదు కదండి. ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సహకారం చేయకపోతే ఎలాగా? లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే కుతూహలం వాళ్ళు ఆపుకోలేకడిగితే చదివి పెడతాను.
ఏమిటో అంత గరం గరం న్యూస్ ఐటములు.
ఏముంటాయి లేదు. సాధింపుల అత్త, వేధింపుల భర్త, భర్త ఆగడాలు వికృతపు చేష్టలు తట్టుకోలేక భర్తను చితకబాది చంపిన భార్య, అలాంటి న్యూస్ ఐటమ్స్.
అంటే నాకు ఇండైరెక్ట్గా జర్కిస్తున్నావు అనమాట. ఓహో, నువ్వు అలా రూట్లోకి వస్తున్నావా? శభాష్, నీ తెలివి ముదిరి పాకాన పడిందిలే. బాగుంది. ఇస్తా, దీనికి కూడా నీకు రిటార్ట్ ఇస్తా. ఏ పక్కల మించి లేవగానే బెడ్షీట్స్ దులిపి వేయాలని తెలీదా? అలా ఉండలు చుట్టేసి దుప్పట్లు తలగడాలు మంచం మీద కుప్పలా పడేస్తే ఏమిటి దాని అర్థం? మనుషులు గదుల్లో లేకపోయినా ఫ్యాన్లు అలా ఎందుకు తిరుగుతున్నాయి చెప్పు.
ఎందుకండి అంత ఇదైపోతారు? సంసారం అన్నాక ఒక్కోసారి కొన్ని పనులు అటు ఇటుగా అవుతాయి. దానికింత హైరాణ పెట్టేయకూడదు మనుషుల్ని. నీతులు చెప్పేవాళ్ళు చేసి కూడా చూపించాలి.
ఛా, నిజమే. నేను ఏం చేయడం లేదో చెప్పు. చెప్పలేవు, ఎందుకంటే నేను అన్నిట్లోనూ పెర్ఫెక్ట్. పనస తొన తేనెలో ముంచి తిన్నంత తియ్యగా ఉంటుంది నా మాట, కడిగిన ముత్యంలా ఉంటుంది నా చేత.
బా
ఎవరైనా ఇంటిని చూస్తే ఇల్లాల్ని చూడక్కర్లేదంటారు, కానీ తమరి విషయంలో ఇల్లాల్ని చూస్తే ఇల్లు చూడక్కర్లేదని రుజువైపోతోంది. మనిషి ఏమో యాభ్రాసి, ఇల్లేమో తొప్పాసి.
అనండి అనండి, మీరంతకన్నా ఇంకేం చేస్తారు? మీ వెనకున్న పుచ్చులు మీకే ఆనతాయి. సర్లేండి, అపసంధిలా మీరు ఎన్ని పనులు వదిలేస్తే నేను ఒబ్బిడిగా చేస్తున్నానో మీకు తెలీదు.
ఏటి, నేను అపసంధిలా వదిలేసిన పనులు తమరు ఒబ్బిడి చేస్తున్నారా?
ఒక్కసారి లిస్టు విప్పితే అయ్యగారికి కరచరణాలు ఆడవు.
ఈ పళ్ళయ్యకి పనుల విషయంలో పేరెట్టాలంటే జన్మలెత్తాలి. నీ తప్పుల్ని కవర్ చేసుకుందుకు ఏమైనా కల్పించాలి తప్ప వేలెత్తి చూపించలేవు. నేను అన్ని విషయాల్లోనూ పెర్ఫెక్ట్.
ఆ అహంకారమే చేటు చేస్తుందండి. మీరు షేవింగ్ చేసుకున్న తర్వాత ఆ సోపులో తడిపిన బ్రష్ని కడిగి శుభ్రపరిచి ఎప్పుడైనా అందులో పెట్టారు? వెనకాల నేను చేయడమే.
ఎప్పుడూ హడావుల్లో వదిలేసి ఉంటాను.
అదే మరి, ఆ అడ్జస్ట్మెంటే చేయకండి. ఎప్పుడూ అలాగే వదిలేస్తున్నారు. స్నానం చేసి వచ్చాక తడి తువ్వాలు దండం మీద ఆరేయరు, ఉండ చుట్టి ఓ మూల పడేస్తారు. మీరెళ్ళిపోయాక నేను ఆరేసుకోవాలి.
ఎప్పుడో తొందరలో ఉన్నప్పుడు, వర్షం వచ్చినప్పుడు చేసిన పనులకి నువ్వు షేపులిచ్చి వర్ణిస్తున్నావు, కానీ నేను ఎప్పుడూ అలా చేయను.
అంతేకాదు స్వామి, బట్టల స్టాండ్కి జతల మీద జతలు, జతల మీద జతలు తగిలించేస్తారు గాని ఇంకా కట్టని బట్టలు పాత బట్టల బుట్టలో వేయరు. అది నేను చేసుకోవాల్సిందే. బట్టలు వాషింగ్కి వేసే ముందు జేబులు చెక్ చేయరు. ఆ కాగితాలుండిపోయాయి, ఈ డబ్బులుండిపోయాయని ఎన్నిసార్లు తమరు చిందులు తొక్కలేదు. అవన్నీ కూడా నేనే చెయ్యాలి. ఊరుకుంటున్నాను కదా అని ఘీకరించేస్తే భయపడిపోతాననుకున్నారా? ప్రతిదానికి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని గింజుకుంటే అంతా పర్ఫెక్ట్ అయిపోతుందా? అయినా ఇదేమన్నా మిలిటరీ క్యాంపా అన్నీ ఠంచనగా ఠకటగా జరిగిపోయి పర్ఫెక్ట్గా ఉండిపోవడానికి? అక్కడ కూడా ఎంతమంది ఒకరికొకరు సహకరించుకుంటే ఆ పర్ఫెక్ట్నెస్ వస్తుందో తెలీదా తమరికి? చూడండి, ఒక చిన్న అద్దం ఉండాల్సిన చోట ఉండకపోతే చిరాకు పడే మీరు ఇంటి ఆడదాని మనసును మీరు ఉంచుకోవాల్సిన చోటేదో తెలుసుకోవడం లేదు.
అబ్బా, మంచి ఫినిషింగ్ ఇచ్చేవే నీ తప్పిదాలకి. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచండి తల్లి అంటే తప్ప, ఇంటిని కళగా శుభ్రంగా ఉంచండి అంటే అపరాధమా? మీరు ఎలా ఉంటే అలాగా, మీరేం చేస్తే దానికి అడ్జస్ట్ అయిపోతూ కుమ్ములో కాకరకాయలా మగ్గిపోతుంటే నీకు సంతృప్తి అన్నమాట. పలుపు తెంపుకున్న పశువుల్లో కలదిరిగేయచ్చు, ఇల్లు వల్లకాడు చేసేయచ్చు. అది కదా నీ వ్రతం. అందుకేనా ఈ మారాముళ్ళ నేను? కుదరదు, నా దగ్గర సాగదు. తోప రేగ్గొట్టేస్తాను, తాట ఒలిచేస్తాను, ఒళ్ళు చీరేస్తాను.
సర్లేండి, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసేద్దురు గాని ఇవాళ బ్యాంకుకి వెళ్ళాలన్నారు, త్వరగా తెమలండి. ఈ రంభారావిడి రోజు ఉన్నదేగా.
అన్నట్టు బ్యాంక్ వెళ్ళాలి కదా, లోన్ ఇన్స్టాల్మెంట్ కూడా కట్టాలి. సమయానికి 25,000 ఇన్సూరెన్స్ కూడా వచ్చింది. ఉండు, ముందు ఆ చెక్కు కవర్ తీసి ఆఫీస్ బ్యాగ్లో పెట్టేసుకోవాలి. ఇలాంటి పనులు ముందు చేసుకోకపోతే నీ ద్రాఫి చేష్టలకి అడ్డదిడ్డం అయ్యే ప్రమాదం ఉంది.
ఏమండి ఏమండి, నెమ్మదిగా వెళ్ళండి, ఏ గుమ్మానికో గుద్దుకొని నన్ను తిట్టుకుంటారు.
ప్రమా ప్రమా, ఓ తెర్రప్ప, ఇలా రా నువ్వు.
ఏమిటా గావుకేకలు? ఇంతవరకు అరిచింది చాలదా? ఏమిటట ఇంకా నాకు అవతల ఏం పనులు లేవనుకుంటున్నారా?
నోర్మయ్, నాకు ఇన్సూరెన్స్ నుంచి వచ్చిన కవర్ ఏది?
ఏమో నాకేం తెలుసు మీరెక్కడ పెట్టారో. ఏది ఎక్కడ ఉండాలో అక్కడే పెడతారు కదా తమరు.
పీకి నువ్వు వేస్తావు, చెప్పు ఆ కవర్ ఏది?
ఇది మరీ బాగుందండి, మీరెక్కడ పెట్టారో నాకు చెప్పారా? పోనీ చేతికిచ్చి జాగ్రత్తగా దాచమని అన్నారా? మీరే అతి భద్రంగా ఎక్కడో పెట్టే ఉంటారు. కాస్తంత ప్రశాంతంగా కూర్చొని గుర్తు చేసుకోండి. నేను వెళ్తా, పనులు చేసుకోవాలి.
ఓసి జస్టా, అసలు నీకేమైనా బుద్ధుందా? ఆ కవర్లో 25,000కి చెక్కుందే, అది పోతే మళ్ళీ తెచ్చుకోవడానికి నానా యాతన పడాలి. ఈ లోపల లోన్ ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. చెప్పు, చీపీ కాళ్ళు ఆడించుకుంటూ అన్ని సవరిస్తావు కదా, ఎక్కడ పెట్టావో చెప్పు, గుర్తు చేసుకు చెప్పు.
మీకు రాను రాను మతి గతి తప్పుతోందండి. మీరెక్కడ పెట్టారో కవర్ నన్ను అడుగుతారేమిటండి? మొన్న రాత్రి అవేవో పేపర్లన్నీ అటు తిప్పి ఇటు తిప్పి ఏవేవో లెక్కలేసుకుంటూ హాల్లోకి వెళ్ళారు కదా, అక్కడెక్కడైనా అతి జాగ్రత్తగా పెట్టారేమో గుర్తు చేసుకోండి.
అవును కదూ, నిజమే. ఆ రోజు రాత్రి చెక్కుని దేవుడి ఫోటో దగ్గర పెట్టి బీరువాలో దాచేద్దామని తెస్తూ ఉండగాను పోకండి వెధవ పాపారావు గారు తగలడ్డాడు కదూ, వాడితో చీటీ పాట గురించి మాట్లాడుతూను కవర్ని గాలికి ఎగిరిపోకుండాను పాత న్యూస్ పేపర్ల కింద పెట్టాను. ఈ లోపల ఫోన్ వచ్చింది. అది అటెండ్ అయ్యి దాని సంగతి మర్చిపోయాను, నిద్రపోయాను. నిన్న ఆదివారం, ఎంతసేపు సోమవారం బ్యాంకుకి వెళ్ళి దాని పని పూర్తి చేద్దామని దృష్టే గానీ కవరు ఎక్కడ పెట్టానన్న స్ఫురణ లేదు. చూడు, ఆ కవర్ అక్కడే ఉంటుంది, వెళ్ళు వెళ్ళు.
ఏ కవరు? బ్రౌన్ కలర్లో పొడవుగా ఉంటుంది, అదేనా?
ఏ నువ్వు తీసావా? నాకు తెలీదు, నీ నాని వచ్చి తెలివి. వెళ్ళు పట్రా.
అది కాదండి, పాత న్యూస్ పేపర్లన్నీ
పాత న్యూస్ పేపర్లన్నీ
నిన్ననే అమ్మేశాను.
అంటే వాటితో పాటు ఈ కవర్ కూడా తూకానికి వెళ్ళిపోయిందా?
కాదండి,
చెప్పి చావు, నాకు టెన్షన్ పెరిగిపోతుంది.
అది కూడా పనికిరాదని పాత కవరై ఉంటుందని
చెప్పవే, నీ మొహం ఏడ్చా.
ఉండ చుట్టి చెత్తతో పాటు పని మనిషితో పడేయించానండి.
కొంప ముంచావు కదే, ముదరష్టపోతానా. ఎక్కడ ఎక్కడ చెత్త కుప్ప? మన వీధిలోదా? జంక్షన్లో పెద్ద చెత్త కుప్ప? చెప్పు, చెప్పి చావు.
ఏమో తెలీదండి, పని మనిషి వచ్చాక అడిగి చెప్తాను.
ఓసి దౌర్భాగ్యురాలా, ఇదా నువ్వు నాకు చేసే ఉపకారం? నిన్ను
ఇది ఇంకా బాగుందండి, మీరు చేసుకుని నా మీద విరుచుపడతారేమిటి? పాత న్యూస్ పేపర్ల మధ్యన కవరుంటే అది కూడా అక్కర్లేదనుకుని పడేయించాను. అందులోనూ మీరు ప్రతిదీ ఏది ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు కదా, ఇంకా వేరే చెక్ చేయడం ఎందుకు?
ఏ ఒక్కరోజు పేపర్లు అమ్మడం ఆపితే భూకంపాలు వస్తాయా? ప్రతిదీ అంత టెన్షన్గా చేసేస్తున్నావా?
అంత టంచనగా చేస్తేనే ఇలా ఎగిరెగిరి పడుతున్నారు. ఇంకా ఒక్కరోజు పేపర్లు అమ్మడం ఆలస్యం చేస్తే రంపాలెట్టి తరిగేయరు, చెత్త పేరుకుపోతోందని చిత్రిక పట్టేయరు.
అమ్మో అమ్మో, ఆ చెత్త కుప్పలన్నీ అర్జెంటుగా వెతకాలి. పాపిష్టిదానం, ఎంత కర్మ పట్టించావే నాకు. అయ్య బాబోయ్, ఆ ఉండ చుట్టని కవర్ ఉంటుందో, చెత్త ఏరుకునే వాళ్ళ కవర్లోకి వెళ్ళిపోయిందో. అయ్యో దేవుడా దేవుడా.
వెళ్ళండి వెళ్ళండి, ఆ చెత్త కుప్పలన్నీ తిరిగొచ్చేస్తే కాని తీట తీరదు. ఈ జర్కిచ్చి గాని చెక్కివ్వకూడదు.